డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో జరిగిన వారాహి విజయభేరి సభకు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో వారాహి యాత్రలో భాగంగా రాజోలు సభ అనంతరం అమలాపురం బైపాస్ యానం కుయ్యేరు కోలంక మీదుగా ద్రాక్షారామ బోసుబొమ్మ సెంటర్లో భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. వారాహి విజయభేరి సభకు వేలాదిగా తరలివచ్చిన జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో మాట్లాడారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను, ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాథుర్ను, మండపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రేవు శ్రీను, జనసేన నాయకులు పోలిశెట్టి చంద్రశేఖర్, చిక్కాల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒకటే మాట, ప్రభుత్వం మారబోతోంది, మన ప్రభుత్వం వస్తుంది, వైసీపీ అవినీతి కోటలు బద్దలు కొడుతున్నాం. ఒకటే మాట, కులాలను కలపాలి, సమాజాన్ని విచ్ఛిన్నం చేయకూడదు. నీకు అవకాశం ఉన్నప్పుడేమో గొడవ పెట్టుకొని ఈరోజు రాజకీయ అవసరాల కోసం కలుపుకొని మళ్ళీ రాజకీయం చేయడం మంచిది కాదు. ఈ యువతరానికి యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు కళ్ళు కళ్ళు తప్ప, పిరికితనం, మోసం తప్ప. సంపద వైసీపీకి, కష్టాలు మనకి. దోపిడీ మనల్ని దోపిడీ చేసి వాళ్ళందరూ ఎక్కుతున్నారు, మనల్లో ధైర్యాన్ని చంపేస్తున్నారు. మీకు ధైర్యాన్ని నింపే నాయకత్వం వస్తుంది. నేను మీకు అండగా ఉన్నాను. మీ కష్టాలు నావి, మీ కన్నీళ్లు నావి, నేను మీకోసం పనిచేస్తాను. అమ్మ రామచంద్ర రామచంద్రాపురం నియోజకవర్గం మన జనసేన పోటీ చేయాల్సింది, కానీ కూటమి కూటమి ధర్మం ప్రకారం నేను మన స్థానాన్ని తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన పోటీ చేస్తున్నట్టే, నూట డెబ్బై ఐదు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నట్టే, నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పోటీ చేస్తున్నట్టే. ఈసారి స్థిరత్వం కావాలి, సుస్థిరత కావాలి, మీకు ఉపాధి అవకాశాలు కావాలి, వలసలు ఆగాలి, సాగునీరు రావాలి, తాగునీరు కావాలి, కాలుష్యం పోవాలి, రోడ్లు గుంతలు లేని రోడ్లు కావాలి, ప్రతి ఒక్కరికి అండగా ఉండే ప్రభుత్వం రావాలి. ఆ దిశగా నేను ఈ రోజున తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద మన రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్ గారిని మనస్ఫూర్తిగా గెలిపించమని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే మన అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా మనకి హరీష్ గారిని, జిఎం హరీష్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. మనందరూ చెప్తా ఉన్నారు, పిఠాపురంలో మనం విజయకేతనం ఎగరవేస్తున్నాం. దానికి